నమస్తే, welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకోవాలని, కృషి, పట్టుదల, తపనతోనే విజయ శిఖరాలకు చేరుకోవచ్చని ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులతో ముచ్చటించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లా ఏపీ అండ్ జీజీఓస్ అసోసియేషన్ ఎన్నికల్లో అసోసియేషన్ మొట్టమొదటి అధ్యక్ష కార్యదర్శులుగా బీసీ హుసేన్ రెడ్డి, నర్సారెడ్డి ఎంపిక ఘనంగా సత్కారం. ఎరువుల ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కొనలేని పరిస్థితులు రైతన్నలు, ఇష్టానుసారంగా అధిక ధరలు, తూతు మంత్రంగా తనిఖీలు. నంద్యాలలో బైబిల్ మిషన్ దైవ ధ్యాన మందిరంలో నూతన సంవత్సర వాగ్దాన కూడిక, భక్తులకు బట్టలు పంపిణీ చేసిన రెవరెండ్ బందల రాజు. శ్రీశైలంలో వైభవంగా వార్షిక ఆరుద్రోత్సవ సంప్రదాయబద్ధంగా వార్షిక ఆరుద్రోత్సవం, లింగోద్భవ కాల మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం. ఆళ్లగడ్డ రుద్రవరం మండలం తిప్పారెడ్డిపల్లె పొలిమేరలో నూతన సబ్ స్టేషన్ కు భూమి పూజ. సంతోషంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. సీతమ్మ వారిని, హిందువులను, ప్రవచనకర్తలను దారుణంగా అవమానించిన నా అన్వేషణ గాడిపై చర్యలు తీసుకోండి, ఏఎస్పీ యుగంధర్ బాబు ఫిర్యాదు. భారతదేశ మొట్టమొదటి మహిళా నంద్యాలలో విగ్రహం ఏర్పాటు చేయాలని అధికారులకు వినతి పత్రం అందజేసిన బీసీ సంఘం నాయకులు. నంద్యాలలో ఉరేసుకుని ఓ కానిస్టేబుల్ బలవన్ మరణం, కేసు నమోదు విచారిస్తున్న పోలీసు అధికారులు. విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని కృషి, పట్టుదల నేర్చుకోవాలనే తపనతో ముందుకు సాగితే జీవితంలో ఉన్నత స్థానాలకు అధిరోహించవచ్చని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. శనివారం నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం సమీపంలో ఉన్న ఏపీ మోడల్ స్కూల్ను కలెక్టర్ సందర్శించారు. వంద రోజుల ప్రణాళికలో భాగంగా పదో తరగతి విద్యార్థుల స్టడీ అవర్స్ ను స్వయంగా పరిశీలించి పాఠ్యాంశాలపై విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులతో కలిసి పాఠ్యాంశాలను చదివించి వారి అభ్యసన స్థాయిపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఉత్తమ ఫలితాలు సాధించేందుకు అవసరమైన సూచనలు, సలహాలను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులతో సమావేశమై రాబోయే పదో తరగతి పబ్లిక్ పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించి జిల్లాను రాష్ట్ర స్థాయిలో ఉత్తమంగా నిలబెట్టాలని సూచించారు. అంతకుముందు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి రోజుల్లో విద్యార్థుల పోటీతత్వం పెరుగుతున్న నేపథ్యంలో ముందుండాలంటే సరైన ప్రణాళికతో పట్టుదలతో చదవాలని సూచించారు. పాఠ్య పుస్తకాలను పఠనం చేయడం ద్వారా ఉన్నత విద్యకు పునాది పడుతుందని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. అలాగే జిల్లాలోని రెండు వందల ఎనభై ఒకటి పాఠశాలల్లో పదో తరగతి పరీక్షల ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు ప్రత్యేక పర్యవేక్షణ వ్యవస్థను ఏర్పాటు చేశామన్నారు. నంద్యాల జిల్లా ఏపీ ఎన్జీజీఓఎస్ అసోసియేషన్ ఎన్నికల్లో అసోసియేషన్ మొట్టమొదటి అధ్యక్ష కార్యదర్శులుగా బీసీ హుసేన్ రెడ్డి, నర్సారెడ్డి ఎంపికయ్యారు. నూతనంగా ఏర్పడిన నంద్యాల జిల్లా ఏపీఎన్జీజీఓస్ అసోసియేషన్ జిల్లా ఎన్నికలు ఈరోజు స్థానిక ఎన్జీఓ హోం నందు నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికల కార్యక్రమంకు ఎన్నికల అధికారిగా ఏపీఎన్జీజీఓస్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వై ప్రసాద్, సహాయ ఎన్నికల అధికారిగా టి శ్రీనివాసులు, ఎన్నికల పరిశీలకులుగా ఏపీఎన్జీజీఓస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి పి శివప్రసాద్ ఎన్నికల కార్యక్రమంను నిర్వహించారు. మొత్తం పదిహేడు పోస్టులకు గాను పదిహేడు నామినేషన్లు మాత్రమే రావటం చేత ఎన్నికలు ఏకగ్రీవంగా అయినట్లుగా ఎన్నికల అధికారి వై ప్రసాద్ తెలిపారు. కార్యక్రమంలో నంద్యాల జిల్లాలోని ఎనిమిది తాలూకాల అధ్యక్ష కార్యదర్శులు మరియు వారి కార్యవర్గ సభ్యులు మరియు మహిళా ఉద్యోగులు ఎక్కువ సంఖ్యలో హాజరయ్యారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర సహాధ్యక్షులు వి దస్తగిరి రెడ్డి మరియు కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, పద్మనాభరావు తదితరులు హాజరయ్యారు.
ప్రారంభంలో రాష్ట్ర అధ్యక్షులు గారు విద్యాసాగర్ గారు ఇరవై ఆరు జిల్లాలు కూడా ఇదే విధంగా నడుపుకుంటూ వస్తున్నాడు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు అయితే రెండు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఉద్యోగస్తులకు అనేక సమస్యలు, అనేక బకాయిలు ఉన్నాయి. అవి కూడా రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత ఇరవై నాలుగులో రాష్ట్ర అధ్యక్షులు అయిపోయిన తర్వాత అధ్యక్షులు గారు పద్దెనిమిది కోట్లు ఇందాక శివకుమార్ శివప్రసాద్ చెప్పినట్టు పద్దెనిమిది కోట్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈహెచ్ఎస్ మీద అయితేనే కానీ, అదేవిధంగా మేల్స్ మన మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్ను పూర్తి స్థాయిలో అంటే రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు చైల్డ్ కేర్ లీవ్ వాడుకునే విధంగా తెచ్చాడు. అదేవిధంగా రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు సెప్టెంబర్ నుంచి చాలా మందికి ఓపీఎస్ కింద వచ్చారు. కానీ రెండు వేల నాలుగు ముందు సెప్టెంబర్ కన్నా ముందు ఉద్యోగంలో చేరిన కొంతమంది ఉద్యోగస్తులు అంటే తర్వాత ముందే ఉద్యోగాలు వచ్చినాయి, తర్వాత వాళ్ళ ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్ లేటుగా వచ్చినాయి. కానీ వాళ్ళందరికీ కూడా సిబిఎస్ కింద కావాలని ఎప్పటి నుంచి ఉన్న పెండింగ్ ఫైల్ కూడా ఇప్పుడు మూవ్ చేయడం జరిగింది. త్వరలో కూడా ఆ సమస్య తీరుతారు. అదేవిధంగా రెండు వేల నాలుగు ముందు ఏదైతే జగన్ ప్రభుత్వం ఉందో వాళ్ళైతే కాంట్రాక్ట్ బేసిక్లో కొంతమందిని రెగ్యులర్ చేయడం జరిగింది. దాంట్లో ఇంకా చాలా మంది పెండింగ్ ఉన్నారు. అది కూడా ఆ ఫైల్ కూడా విద్యాసాగర్ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తుంది. త్వరలో కూడా వారికి కూడా శుభవార్త వస్తుంది. ఎందుకంటే దాదాపు ఆ లిస్టులో పదహైదు వేల మంది ఉన్నారు, అయింది కూడా చాలా తక్కువ. కాబట్టి అవన్నీ కూడా సమస్యలు తీర్చుకున్నాం. అదేవిధంగా మాకు రావాల్సిన బకాయిలు ఏదైతేనేమి ఈహెచ్ఎస్ మీద, ఎందుకంటే ఎంప్లాయీస్ హెల్త్ కేర్ మీద, ఎందుకంటే ఈ మధ్య ఆరోగ్యాలు చాలా దెబ్బతింటున్నాయి. అదేవిధంగా ఏ హాస్పిటల్కి పోయినా ఈహెచ్ఎస్ కార్డు చెల్లడం లేదు. ఆరోగ్యశ్రీ కార్డు చెల్లుతుందో కానీ ఎంప్లాయీస్ కార్డు చెల్లడం లేదు. దానికి కూడా ఉండేది రెండు లక్షలు. దాన్ని ఏ విధంగా అయినా ముందుకు తీసుకెళ్లాలని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడము, అదేవిధంగా కమిటీ వేయడము. ఆ కమిటీ వేసినప్పుడు కూడా చెప్పాడు, ఒకటే చెప్పాడు సార్, సార్ మేము డబ్బులు కడుతున్నాం, మా దాదాపు ఆరు వందల కోట్ల పైన అవుతుంది ప్రతి సంవత్సరం ప్రతి నెల, కానీ మీ వాళ్ళు మాకు ఇచ్చేది రెండు రెండు లక్షలు అంటున్నారు, కానీ కుదరదు మాకు, ఖచ్చితంగా కూడా మాకు అందరికి కూడా పది లక్షల పైన ఉండాలి, ఖచ్చితంగా కార్డు చూపిస్తే ఎట్లయితే ఇన్సూరెన్స్లు ఎట్లా పనిచేస్తున్నాయో ఆ విధంగా పనిచేసే విధంగా మీరు ఇన్సూరెన్స్ విధానంలోకి తీసుకురండి అని చెప్పడం. అదేవిధంగా జీపీఎఫ్లు కూడా లోన్స్ ఇవ్వ మేము పెట్టిన మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా మీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దాదాపు ఐదు వందల కోట్ల వరకు మాది నెలకు వస్తుంది, మా వాళ్ళు పెట్టే నూరు వంద కోట్లే, వంద కోట్లు ఇవ్వడానికి కూడా మూడు నాలుగు నెలలు పడుతుంది, కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పడం. అదేవిధంగా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఇప్పుడు మ్యాక్సిమం ఈ రోజుకి ఏపీజీఎల్ అయితేనేమి జీపీఎఫ్.
నేను హుస్సేన్ రెడ్డి మరియు కార్యదర్శి నర్సారెడ్డిగా ఏకగ్రీవంగా మా కార్యవర్గం అంతా కూడా ఎలక్షన్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ప్రసాద్ సారు, శివప్రసాద్ సారు, శ్రీనివాస్ సారు, అధ్యక్షుడు జిల్లా కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మన సహాధ్యక్షుడు దశగిరెడ్డి గారు వాళ్ళ అధ్యక్షతన అందరూ ఈ రోజు నూతనంగా జిల్లా బాడీ ఏర్పరి ఏర్పరిచారు. ఇది ఇది ఈ ప్రక్రియ అనేది మన స్టేట్ ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో మొత్తం ఇరవై ఆరు జిల్లాలలో మొత్తం నామినేషన్ ప్రక్రియ పెట్టి ఎలక్షన్ జరపాలా అని ఉద్దేశంతో అన్ని జిల్లాల్లో జరపడం జరిగింది. కాబట్టి మన ఉద్యోగస్తులందరూ కూడా రావాల్సినటువంటి ఏపీజీఎల్ అయితేనేమి, జీపీఎఫ్లు అయితేనేమి బకాయిలు కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ క్లియర్ అయిపోయినాయి. మిగతావి కూడా అతి త్వర చేస్తామని చెప్పి సీఎం గారు గారితో చెప్పడం జరిగింది. ఆ విద్యాసాగర్ గారు, రమణ సార్ గారు ఉద్యోగస్తులకు అందరూ కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ మనం సంఘటితంగా పోరాటం అనేది చేస్తే గవర్నమెంట్ కూడా మనకు ముందుకు తీసుకుపోతా మనం సంఘాన్ని ఎప్పుడు కూడా సంఘము ఆధ్వర్యంలో అన్ని కూడా కాబట్టి ఉద్యోగస్తులందరూ ఏకదాటిగా మన ఏపీఎన్జిఓ సంఘం నడు నడుస్తుంది. దీన్ని బట్టి మన అరియర్స్ కానీ రాబోయే కాలంలో పిఆర్సీ కానీ ఆ మంచి పిఆర్సీ చంద్రబాబు నాయుడు సార్ గారు మన సాగర్ చెప్పడం జరిగింది. ఆ పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ప్రకటించే కార్యక్రమం తొందరగా చేస్తామని భరోసా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా ఈరోజు మమ్మల్ని ఎన్నుకునేందుకు వారందరికీ కూడా మన నంద్యాల జిల్లా తరఫున అందరి కార్యవర్గ సభ్యులకు, ఇక్కడ వచ్చినటువంటి ఉద్యోగస్తులకు, మహిళలకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు కూడా అందరికీ నా శుభాభినందనలు తెలుపుతూ.
Thank you for all.
ఈరోజు యునానిమస్ కింద పదిహేడు పోస్టుల కానీ ఎలక్షన్ జరిపారు. స్టేట్ అసోసియేట్ ప్రెసిడెంట్ మా దస్తగిరెడ్డి సారు, తర్వాత మా స్టేట్ ప్రెసిడెంట్ సాగర్ సారు, అలాగే సెక్రటరీ రమణ సారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఎలక్షన్ ఈరోజు జరిగినాయి. అలాగే తాలూకా నుంచి అన్ని తాలూకా ఏం తాలూకా నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. వాళ్ళ కార్యవర్గ సభ్యులు సభ్యులందరికీ ఏదైనా ఎంప్లాయీ సమస్యలు ఉంటే మా జిల్లా దృష్టికి వస్తే తప్పకుండా వాళ్ళ సమస్యలు తీరుస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
ఎరువుల ధరలు పెంచడం ఇప్పటిదాకా జరుగుతూ వచ్చింది. ఖరీఫ్లోనే కాకుండా రబీలో కూడా ఎరువుల ధరలను పెంచక తప్పడం లేదని ఎరువుల తయారీ కంపెనీల యజమానులు నిర్ణయం తీసుకోవడంతో రైతులు గుండెలు బాదుకుంటున్నారు. ప్రస్తుత రబీలో బస్తా ఎరువుపై ఇప్పుడున్న ధరలకు అదనంగా వంద రూపాయల నుంచి అధికంగా నూట యాభైకు పెరగడంతో రైతులు కోట్ల రూపాయల భారం మోయాల్సి వస్తుంది. ఎరువుల తయారీకి ముడి సరుకును విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి రావడం, అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరగడం దీనికి ప్రధాన కారణమని వ్యాపారులు చెబుతున్నారు. యూరియా, డీఏపీ ధరల్లో మార్పు లేకుండా మిగిలిన ధరల్లో బస్తాపై అదనంగా వంద నుండి నూట యాభై పెంచుతూ ఇరవై రోజుల క్రితం ఆయా ఎరువుల కంపెనీల యాజమాన్యాలు తీసుకున్న నిర్ణయంపై రైతులు ఆందోళనలు చేస్తున్నారు. ప్రస్తుతం రబీ సీజన్లో రైతులు ఒకటి పాయింట్ డెబ్బై లక్షల హెక్టార్లలో వివిధ రకాల పంటలను సాగు చేశారు. ప్రధానంగా శనగ, వేరుశనగ, కంది, మొక్కజొన్న తదితర పంటలను సాగు చేశారు. ఆయా పంటలకు ఎరువుల వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఎకరాకు ఆరు నుంచి పది బస్తాల ఎరువు వేయాల్సి ఉంటుందని రైతులు చెబుతున్నారు. ఇందులో యూరియా ముప్పై శాతం, పొటాష్, సూపర్ ఫాస్ఫేట్ మిశ్రమం ఎరువులు డెబ్బై శాతం వినియోగిస్తారు. ఎరువుల దుకాణాల్లో ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. ఇష్టముంటే కొను, లేదంటే లేదు అనే రీతిలో వ్యాపారం వ్యవహరిస్తున్నారు. వ్యాపారస్తులపై తగు చర్యలు తీసుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దొరుకుతుంది బాగానే.
నంద్యాలలో బైబిల్ మిషన్ దైవ ధ్యాన మందిరంలో నూతన సంవత్సర వాగ్దాన కూడిక నంద్యాల పట్టణం సెంట్రల్ వేర్ హౌస్ ఎదురుగా ఆర్ఎస్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు కాబడిన బైబిల్ మిషన్ దైవ ధ్యాన మందిరంలో నేడు నూతన సంవత్సర వాగ్దాన కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రత్యేక కార్యక్రమానికి వాక్యోపదేశకులుగా రెవరెండ్ బందెల రాజు పాల్గొని సందేశాన్ని అందించారు. అనంతరం దైవ సేవకులకు నూతన వస్త్రాలు బహుకరించి ప్రేమ విందును ఏర్పాటు చేశారు.
మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, నంద్యాల పట్టణ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, దేవదేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించాలని నేటి దినమందు బైబిల్ మిషన్ పక్షంగా హెడ్ ఆఫీస్ గుంటూరు కాకాని స్వస్థాల నుండి మా ప్రియులు, మా బైబిల్ మిషన్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారి ప్రార్థన ప్రోత్సాహంతో ఈ నంద్యాల మహాపట్టణంలో డెబ్బై వారాలుగా ఈ రైల్వే గోడను ఎదురుగా ఉన్న ఎస్పీజీ గ్రౌండ్కి ఎదురుగా ఉన్న సమీపంలో ఉన్న ఈ ప్రార్థనా దేవాలయం ధ్యాన మందిరముగా పేరు నామకరణం చేసి ఇక్కడ ప్రార్థన జరుగుతున్నాయి. ప్రతి మనిషి రక్షణ పొందుతున్నాడు, ఆదరింపబడుతున్నాడు, ఆత్మీయంగా ఎదుగుతున్నాడు. ప్రతి వారికి సంతోషం, సమాధానం ఉందని తెలియపరుస్తున్నారు. వచ్చిన వారందరికీ ఉచిత భోజనం ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన వారికి ఉచితమైన వస్త్రాలు కూడా అందించడం ఇదివరకే జరిగింది. ఈ నూతన సంవత్సరం కూడా కొంతమందికి దైవ సేవకులకు, దైవ సేవకురాళ్లకు, విశ్వాసులైన వారికి కూడా నూతన వస్త్రాలు బహుకరించడం జరిగింది. ఈ రోజు నూతన సంవత్సర వాగ్దాన స్వస్థత కూడికని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చేరి వచ్చిన ప్రజలందరికీ ఈ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడి మాట దీవించి మహిమ పొందును గాక.
శ్రీశైలంలో ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని స్వామివారికి వార్షిక ఆరుద్రోత్సవాన్ని ఆలయ అధికారులు నిర్వహించారు. ఆరుద్రోత్సవాన్ని ప్రతి నెలలో మాసోత్సవంగా నిర్వహిస్తుండగా ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున మాత్రం వార్షిక ఆరుద్రోత్సవంగా జరిపించబడుతోంది అని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకుని నిన్న రాత్రి స్వామివారికి మహాన్యాసపూర్వక లింగోద్భవ కాల ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, బిల్వార్చన, పుష్పార్చన కార్యక్రమాలు శాశ్వతంగా పేద పండితులు నిర్వహించారు. అనంతరం తెల్లవారుజామున శ్రీ స్వామివార్ల ప్రాతకాల పూజలు మరియు ఉత్సవంలో భాగంగా నంది వాహన సేవ, స్వామివార్ల ఊరేగింపు నిర్వహించడం జరుగుతోంది.
దివ్యధూపమాఘ్రాపయామి. రాజ్యో వాసో మేధయజతే దేవస్వభావేతాని హవేగుంసి భవంతి ఏతావంతో వై దేవానాగం సమాః త ఏవాస్మై సమాన్ ప్రయచ్చन्ति त ఏనం పునఃసువంతే రాజ్యాయ దేవసో రాజా భవతి. శ్రీ మల్లికార్జున మహాస్వామి దేవస్థానంద భోగోస్తు.
రుద్రవరం మండలంలో ముప్పై మూడు బై పదకొండు కేవీ సామర్థ్యం గల నూతన విద్యుత్ సబ్ స్టేషన్ కు శనివారం భూమి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతోనే ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా నూతన సబ్ స్టేషన్ తీసుకువచ్చినట్లు తెలిపారు. రైతులకు నిరంతర నాణ్యమైన విద్యుత్ అందించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని, సీఎం మరియు విద్యుత్ శాఖ మంత్రి సహకారంతో భవిష్యత్తులో మరిన్ని సబ్ స్టేషన్లు తీసుకువస్తామని హామీ ఇచ్చారు. రెండు పాయింట్ యాభై కోట్ల వ్యయంతో నిర్మించనున్న ఈ నూతన సబ్ స్టేషన్ను మూడు నెలల వ్యవధిలో పూర్తి చేస్తామని తెలిపారు. గతంలో వైసీపీ నేతలు అభివృద్ధి కంటే వ్యాపారాలకే పరిమితమై సబ్ స్టేషన్లలో ఉద్యోగాలు అమ్ముకున్నారని విమర్శించారు. రైతుల మేలు కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, రైతుల సంక్షేమమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు పాలన కొనసాగిస్తోందని ఎమ్మెల్యే అఖిల ప్రియ స్పష్టం చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో ఉన్నత విద్యుత్ శాఖ S E Sudhakar, A E A D E Srinivasulu, Rudravaram A E Rajasekhar, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వింధ్యాయం పురుషానః మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద. ఓం యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత.
సీతమ్మ వారిని, హిందువులను, ప్రవచనకర్తలను దారుణంగా అవమానించిన నా అన్వేషణ గాడేపై రాష్ట్రీయ ధర్మరక్షాదళ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఏఎస్పీ యుగంధర్ బాబు గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏఎస్పీ వెంటనే స్పందించి యూట్యూబర్ అన్వేష్ పై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమం రాష్ట్రీయ ధర్మరక్షాదళ్ జిల్లా అధ్యక్షులు నవీన్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు జె శివ, జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్, జిల్లా సహ కార్యదర్శి జి ప్రతాప్, మండలం అధ్యక్షులు కళ్యాణ్ ఆచారి, శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
ముందుగా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఏదైతే గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా ద్వారా నాన్వేషణ యూట్యూబ్ ఛానల్ని నిర్వహిస్తున్నటువంటి నాన్వేష్ గాడు, నేను మాలలో ఉండి కూడా తిట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన భారతదేశాన్ని, మన హిందూ సాంప్రదాయాలను, మన సీతమ్మ వారిని, ద్రౌ ద్రౌపది దేవిని అసభ్య అసభ్యంగా అంటే చెప్పుకోవడానికి కూడా వీలు లేనటువంటి పదజాలాలతో దూషించి మన భారతదేశాన్ని కూడా కించపరిచే విధంగా మాట్లాడినటువంటి అన్వేష్ వెధవని మన హిందువులందరం కూడా అన్ అన్ఫాలో చేసి మన ఇండియాకి రప్పించి ఏదైతే అన్వేషి ఏదైతే వాక్యాలు ఇచ్చిందో ఆ వాక్యాలన్నిటిని కూడా సెక్షన్స్ పలు సెక్షన్ల పైన కేసు పెట్టాలని చెప్పేసి ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ గారిని కలిసి రాష్ట్రీయ ధర్మ రక్షిత టీం మెంబర్స్ అందరం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మేము ఎఫ్ఐఆర్ కడతామని చెప్పడం జరిగింది. కావున ఇకపై హిందూ ధర్మాన్ని కానీ మన భారతదేశాన్ని కానీ ఎవరన్నా కించపరచాలన్నా కించపరిచే ఆలోచన రావాలన్నా కూడా భయం పుట్టే విధంగా మన హిందువులందరం కూడా ఏకం కావాలి. ఇంకా ఉండేటువంటి ఫాలోవర్స్ కూడా అన్ఫాలో చేసి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను హిందువులందరికీ కూడా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, భారతీయ సంఘ సంస్కర్త, రచయిత్రి, కులమతాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి, ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన వ్యక్తి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి రెండున తేదీన పూణేలో బాలికల కోసం మొట్టమొదటి బాలికల పాఠశాల ఏర్పాటు చేసి స్త్రీలకు విద్యాభివృద్ధికి కృషి చేసిన ఉపాధ్యాయురాలు, మహిళా ఉద్యమకారిణి అయినటువంటి శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతిని జనవరి మూడున అధికారికంగా జరుపుకొనుటకు మరియు నంద్యాల జిల్లా హెడ్ క్వార్టర్స్ నందు ఆమె విగ్రహ ఏర్పాటుకు ప్రభుత్వం నుండి అనుమతి వచ్చేలా ఉత్తర్వులు మంజూరు కోరారు.
ఇవాళ ఈ దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా, మహిళా పక్షపాతిగా, మహిళల కోసం నిరంతరం పోరాటం చేసి స్వర్గస్థులైనటువంటి శ్రీ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే వారు ఆ రోజు ఈ సంఘంలో జరుగుతున్నటువంటి అస్పృశ్యత, అంటరానితనం మాపు చేయాలంటే విద్యనే సరైన మార్గం అని చెప్పి మొట్టమొదటగా విద్యాలయాలు ఏర్పాటు చేసి మహిళల చదువుకు తోడ్పాటు అందించినటువంటి మహనీయురాలు. వారి జయంతిని నిజంగా ప్రభుత్వాలు జరపకపోవడం పట్ల బీసీ సంఘాలుగా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రాజకీయ నాయకుల ఫోటోలు, రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టడానికి ప్రభుత్వాలు ముందుకొస్తున్నాయి. కానీ సంస్కర్తలు, సంఘ సంస్కర్తలు ఈ దేశంలో అనేక మార్పులు తీసుకొచ్చినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు పెట్టేదానికి వెనుకంజ వేయడం పట్ల తీవ్రంగా అభ్యంతరం చేస్తున్నాం. రానున్న కాలంలో ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నంద్యాల ప్రధాన కూడలిలో ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్న పాలకుల మనస్తత్వాలు మారటం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క జాతికి చేసినటువంటి, ఈ దేశానికి చేసినటువంటి సర్వీసును గుర్తు చేసుకుని భావితరాలకు ఖచ్చితంగా వీరి వీరు చేసినటువంటి తెలియాలంటే వీళ్ళ విగ్రహాలు ఖచ్చితంగా ప్రధాన కూడల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారికి ఇప్పుడే విన్నవించడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు స్త్రీలకు మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తున్న సంఘ సంస్కృతుల పట్ల, జాతీయ నాయకుల పట్ల ఈ నిష్పక్షపాతం పనికిరాదని చెప్పి ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ఈ రాష్ట్రంలో ప్రధాన క్యాపిటల్ అయినటువంటి అమరావతిలో కూడా సావిత్రిబాయి జ్యోతిరావు పూలే విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి బీసీ సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో జనవరి మూడు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పేసి కోరుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి, నంద్యాల జిల్లా ఆర్డీఓ గారికి, నంద్యాల జిల్లా అడిషనల్ ఎస్పీ గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి, నంద్యాల తహసీల్దార్ గారికి, నంద్యాల రూరల్ తహసీల్దార్ గారికి, ప్రముఖ అధికారులను కలిసి వినతి పత్రం అందజేసి సావిత్రిబాయి గారి చిత్రపటం వాళ్ళకి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశము సావిత్రిబాయి పూలే గారు స్త్రీల కోసము, స్త్రీల చదువుకోవాలి, వాళ్ళు సమాజంలో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మొట్టమొదట పద్దెనిమిది వందల నలభై ఏడులో స్త్రీలకు ఒక స్కూల్ ఏర్పాటు చేసి వాళ్ళు చదువుకోవాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని చెప్పేసి స్కూల్ ఏర్పాటు చేసి వాళ్ళ అభివృద్ధికి తోడ్ తోడ్పాటు చేయడానికి సాయం చేశారు. ఈ కార్యక్రమాలన్నీ దృష్టిలో పెట్టుకొని పక్క రాష్ట్రాల్లో తెలంగాణలో గత లాస్ట్ గత సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సావిత్రిబాయి పూలే గారు జయంతి కార్యక్రమాలు చేయడానికి జీవోని విడుదల చేశారు. అలాగే మన రాష్ట్రంలో కూడా సావిత్రిబాయి పూలే గారి జయంతి కానీ మిగతా కార్యక్రమాలు చేయడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయాలని సీఎం గారిని కోరుతూ కలెక్టర్ గారికి అర్జీ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
నంద్యాలలో ఉరేసుకుని ఓ కానిస్టేబుల్ బలవన్ మరణానికి పాల్పడ్డాడు. ఈ ఘటన నంద్యాల మండలంలోని రైతు నగరంలో చోటు చేసుకున్నట్లు తాలూకా పోలీసులు తెలిపారు. వివరాల్లోకి వెళితే రైతు నగరంలోని నివాసం ఉంటున్న సిఆర్పీఎఫ్ కానిస్టేబుల్ భాస్కరన్ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. ప్రస్తుతం రాజమండ్రిలోని నలభై రెండవ బెటాలియన్లో విధులు నిర్వహిస్తున్నాడు. పని మీద బనగానపల్లెకు వచ్చి ఆరోగ్య సమస్యలు ఎక్కువ కావడంతో ఇంట్లో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటీవలే గొంతుకు సంబంధించి శస్త్రచికిత్స కూడా జరిగింది. మృతుడికి భార్య జ్యోతి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. విద్యార్థి దశలోనే ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకోవాలని, కృషి పట్టుదల తపనతోనే విజయ శిఖరాలకు చేరుకోవచ్చని ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులతో ముచ్చటించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లా ఏపీ అండ్ జీజీఓస్ అసోసియేషన్ ఎన్నికల్లో అసోసియేషన్ మొట్టమొదటి అధ్యక్ష కార్యదర్శులుగా బీసీ హుసేన్ రెడ్డి, నర్సారెడ్డి ఎంపిక ఘనంగా సత్కారం. ఎరువుల ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కొనలేని పరిస్థితులు రైతన్నలు ఇష్టానుసారంగా అధిక ధరలు తూతు మంత్రంగా తనిఖీలు. నంద్యాలలో బైబిల్ మిషన్ దైవ ధ్యాన మందిరంలో నూతన సంవత్సర వాగ్దాన కూడిక, భక్తులకు బట్టలు పంపిణీ చేసిన రెవరెండ్ బందల రాజు. శ్రీశైలంలో వైభవంగా వార్షిక ఆరుద్రోత్సవ సంప్రదాయబద్ధంగా వార్షిక ఆరుద్రోత్సవం, లింగోద్భవ కాల మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం. ఆళ్లగడ్డ రుద్రవరం మండలం తిప్పారెడ్డిపల్లె పొలిమేరలో నూతన సబ్ స్టేషన్ కు భూమి పూజ. సంతోషంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. సీతమ్మ వారిని, హిందువులను, ప్రవచనకర్తలను దారుణంగా అవమానించిన నా అన్వేషణ గాడిపై చర్యలు తీసుకోండి, ఏఎస్పీ యుగంధర్ బాబు ఫిర్యాదు. భారతదేశ మొట్టమొదటి మహిళా నంద్యాలలో విగ్రహం ఏర్పాటు చేయాలని అధికారులకు వినతి పత్రం అందజేసిన బీసీ సంఘం నాయకులు. నంద్యాలలో ఉరేసుకుని ఓ కానిస్టేబుల్ బలవన్ మరణం, కేసు నమోదు విచారిస్తున్న పోలీసు అధికారులు. దృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.